Hi friends, welcome back to KC drama studios. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని. ఈ రోజు మనం న్యూ సిరీస్ ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. స్టోరీలోకి వెళ్తే హీరోయిన్ వెడ్డింగ్ డ్రెస్ ట్రయల్ వేసుకొని తన ఫియాన్సీ అయిన ల్యాంగ్ కి పిక్ పెడుతుంది. ల్యాంగ్ మాత్రం వేరే అమ్మాయితో హోటల్ రూమ్ లో ఉంటాడు. ఆ అమ్మాయి ల్యాంగ్ ఫోన్ తో హీరోయిన్ కి అడ్రస్ పెడుతుంది. హీరోయిన్ వచ్చి చూసాక ఆ అమ్మాయి తన ఫ్రెండ్ వేవే అని తెలిసి చాలా కోప్పడి ల్యాంగ్ ని కొట్టి తన ఎంగేజ్మెంట్ రింగ్ ని ల్యాంగ్ మొహానికి వేసి కొడుతుంది. అలాగే వాళ్ళ బట్టల్ని విండోస్ నుంచి బయటికి వేసి వెళ్ళిపోతుంది. దాంతో ఇద్దరు స్లీపింగ్ క్లాత్స్ తోనే బయటకు వెళ్లాల్సి వస్తుంది. తర్వాత హీరోయిన్ కి ల్యాంగ్ వెడ్డింగ్ వెన్యూని క్యాన్సిల్ చెయ్యలేదు, బట్ పెళ్లి కూతుర్ని చేంజ్ చేశాడు అని తెలిసి ఫుల్ గా కోప్పడుతుంది. కట్ చేస్తే మన hero entry. Hero Keen group కి CEO. Lang కి వేవేతో మ్యారేజ్ అంతగా ఇష్టం ఉండదు. బట్ లాంగ్ మదర్ మ్యారేజ్ చేసుకోమని అంటుంది. దాంతో తనకి చేసుకోవడం తప్పదు. నెక్స్ట్ సీన్ లో పెళ్లి కూతురు వస్తూ ఉంటుంది. సెరమనీ స్టార్ట్ అవుతూ ఉండగా హీరోయిన్ బ్రైడల్ డ్రెస్ లో అక్కడికి వస్తుంది. అది చూసిన లాంగ్ నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అనగా హీరోయిన్ పెళ్లి చేసుకోవడానికి వచ్చాను అని అంటుంది. లాంగ్ మామ్ బాడీ గార్డ్స్ తో హీరోయిన్ ని బయటికి పంపించమని చెప్తుంది. అప్పుడే అక్కడికి హీరో వస్తాడు. హీరో రాగానే హీరోయిన్ హీరోతో హస్బెండ్ మీరు ఇంతవరకు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. అది విన్న లాంగ్ ఫుల్ షాక్ అవుతాడు. అప్పుడే మనకి ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. హీరోయిన్ ఫోన్ లో తన ఫ్రెండ్ తో ఫేక్ హస్బెండ్ గా యాడ్ చేసేవాడు ఇంకా రాలేదు అని మాట్లాడుతూ ఉంటుంది. హీరో రాగానే హీరోయిన్ హీరోయే ఆ ఫేక్ హస్బెండ్ గా యాడ్ చేసేవాడు అనుకొని హీరోకి మనీ ఇచ్చి తనకి హస్బెండ్ గా యాడ్ చేయమంటుంది. హీరో కూడా ఒప్పుకుంటాడు. ప్రెజెంట్ కి వస్తే హీరో స్టేజ్ మీదకి వచ్చి అందరి ముందు నేనే హీరోయిన్ హస్బెండ్ ని అని చెప్తాడు. హీరోయిన్ లాంగ్ వాళ్ళతో పక్కకి వెళ్ళండి, మేము పెళ్లి చేసుకోవాలి కదా అని అంటుంది. హీరో కూడా అవును పక్కకి పోండి అని అంటాడు. హీరోయిన్ ఫుల్ షాక్ అవుతుంది. హీరో హీరోయిన్ మ్యారేజ్ అయ్యాక లాంగ్ వెవే కూడా మ్యారేజ్ చేసుకుంటారు. హీరోయిన్ హీరోకి thank you చెప్తుంది. హీరో నేను మనీ తీసుకున్నాను కదా అందుకే ఇలా చేశాను, నా టాస్క్ కంప్లీట్ చేశాను అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా లాంగ్ వాళ్ళ మదర్ ఆర్డర్స్ ని ఫాలో అవుతూ హీరో అండ్ హీరోయిన్ ని కలవడానికి వస్తాడు. హీరో లాంగ్ కి అంకుల్ అవుతాడు. లాంగ్ హీరోయిన్ ని పేరు పెట్టి పిలవబోతుండగా హీరో లాంగ్ ని చాలా కోపంగా చూడగా లాంగ్ తనకి ఇష్టం లేకపోయినా హీరోయిన్ ని ఆంటీ అని పిలుస్తాడు. టాస్క్ కంప్లీట్ అవ్వడంతో హీరోయిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే ఆఫీస్ లో వేవే హీరోయిన్ జ్యువెలరీ డిజైన్స్ ని యూజ్ చేసుకొని తను అసిస్టెంట్ డిజైనర్ నుంచి డిజైనర్ గా అవుతుంది. హీరోయిన్ వెళ్ళి అడగ్గా వేవే heroine and hero marriage fake అని అంటుంది. అప్పుడే అక్కడికి ల్యాంగ్ రాగా వేవే హీరోయిన్ తనని కొట్టింది అని డ్రామా చేస్తుంది. ల్యాంగ్ హీరోయిన్ ని వేవేకి సారీ చెప్పమని అంటాడు. హీరోయిన్ నేను చెప్పను అని తను రికార్డ్ చేసింది వినిపిస్తుంది. ల్యాంగ్ ఫుల్ గా షాక్ అయ్యి వేవేతో ఏంటిదంతా అని అడగ్గా వేవే అదంతా ఫేక్ అని చెప్తుంది. హీరోయిన్ చిరాగ్గా ఆ రికార్డర్ ని అక్కడే పడేసి వెళ్ళిపోతుంది. ల్యాంగ్ మదర్ అండ్ వేవే హీరోయిన్ ని కలిసి ల్యాంగ్ కి దూరంగా ఉండు అని మనీ ఆఫర్ చేస్తారు. బట్ హీరోయిన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నా అస్సలు పట్టించుకోదు. ల్యాంగ్ మదర్ హీరోయిన్ మీద వాటర్ పోయబోతుండగా హీరోయినే ల్యాంగ్ మదర్ మీద వాటర్ పోసేస్తుంది. హీరోయిన్ ని ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయం తెలిసి హీరో హీరోయిన్ ని సేవ్ చేయడానికి వెళ్తాడు. బట్ అక్కడ జరిగింది చూసి కొంచెం షాక్ అయ్యి అయినా సరే వాళ్ళనే హీరోయిన్ కి సారీ చెప్పమంటాడు. హీరోయిన్ నువ్వు అనుకున్నట్టు ఏం కాదు అని హీరోకి నచ్చజెప్పబోతుండగా హీరో హీరోయిన్ కి కన్ను కొడతాడు. వేవే సారీ చెప్తుంది. హీరో వాళ్ళతో నా వైఫ్ కి చాలా దూరంగా ఉండండి మీరు అని వార్నింగ్ ఇచ్చి హీరోయిన్ ని తీసుకొని వెళ్ళిపోతాడు. హీరోయిన్ హీరోకి thank you చెప్తుంది. హీరో తన బిజినెస్ కార్డ్ ఇచ్చి నేను నీకు ఫ్లాట్ అయ్యాను, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాతో ఉండు అని దగ్గరికి రాగా హీరోయిన్ భయపడి కార్ దిగి పారిపోతుంది. ఇది చూసిన హీరో నవ్వుకుంటాడు. నెక్స్ట్ సీన్ లో హీరోయిన్ ల్యాండ్ లార్డ్ వచ్చి నువ్వు ఈ రోజే హౌస్ ఖాళీ చెయ్యు, ఎందుకంటే నేను వేవేకి ఈ హౌస్ అమ్మేశాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరోయిన్ కి బాగా కోపం వచ్చి వెవే దగ్గరికి వెళ్ళి వెవేని కొట్టి మొన్న నేను కొట్టాను అని అబద్ధం చెప్పావు కదా, ఇప్పుడు నిజం చేశాను అని అనగా వెవే ఏడుస్తూ ల్యాంగ్ దగ్గరికి వెళ్ళి హీరోయిన్ నన్ను కొట్టింది అని చెప్పగా హీరోయిన్ కూడా వెవేలాగే వెవే నన్ను కొట్టింది అని యాక్ట్ చేస్తుంది. సడన్ గా అక్కడికి వచ్చిన హీరో కోపంగా ఎవరు నా భార్యని కొట్టింది అని వెవే కొట్టిందని తెలిసి తనని ఉద్యోగం నుంచి తీసేసి హీరోయిన్ ని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. హీరోయిన్ హీరోతో నా యాక్టింగ్ ఇంకా అవ్వలేదు, నువ్వు ఎందుకు వచ్చావు, సరేలే ఇక నుంచి నా విషయాలు నేను హ్యాండిల్ చేసుకుంటాను, నువ్వు మధ్యలో దూరకు అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా హీరో హీరోయిన్ తో 3 months నాకు వైఫ్ లాగా యాక్ట్ చెయ్యు అని ఆఫర్ ఇస్తాడు. హీరోయిన్ నాకు రెంట్ కి హౌస్ కావాలి అని అనగా హీరో నైట్ ఫ్యామిలీ డిన్నర్ కి వస్తే నేను మనీ ఇస్తాను అని అనగా హీరోయిన్ ఓకే అని హీరోతో కలిసి డిన్నర్ కి వెళ్తుంది. అక్కడ హీరో మదర్ ని కలుస్తుంది. హీరో మదర్ హీరోయిన్ చాలా అందంగా ఉందని వాళ్ళ మ్యారేజ్ ని యాక్సెప్ట్ చేస్తుంది. అందరికీ హీరోయిన్ నచ్చడంతో వేవే అండ్ లాంగ్ మదర్ చాలా జలస్ గా ఫీల్ అవుతారు. కీన్ ఫ్యామిలీ ఆచారం ప్రకారం కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎల్డర్స్ కి నీల్ డౌన్ చెయ్యాలి. సో లాంగ్ అండ్ వేవే హీరో అండ్ హీరోయిన్ కి నీల్ డౌన్ చెయ్యాలి. బట్ వాళ్ళకి అది ఇష్టం ఉండదు. ఒక వాళ్ళు ఇద్దరు నీల్ డౌన్ చేస్తారు. ఇదంతా చూసిన హీరోయిన్ ఫుల్ గా నవ్వుకుంటుంది. తర్వాత హీరో మదర్ హీరోతో నేను ఇంకా హీరోయిన్ ని యాక్సెప్ట్ చెయ్యలేదు, అది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్తుంది. పార్టీ అయిపోయాక హీరో హీరోయిన్ కి మనీ ఇస్తాడు. దాంతో హీరోయిన్ ఒక హౌస్ ని రెంట్ కి తీసుకుంటుంది. అక్కడ హీరో స్విమ్మింగ్ చేయడం చూసి ఫుల్ గా కోప్పడి హీరోని కొట్టి నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అనగా హీరో ఇది నా ఇల్లు అని చెప్తాడు. హీరోయిన్ నేను ఈ ఇంటిని మనీ పే చేసి రెంట్ కి తీసుకున్నాను అని చెప్తుంది. వెంటనే వెళ్ళి కాంట్రాక్ట్ చూస్తుంది. అందులో ఇంటి ఓనర్ తో పాటు ఇంటిని షేర్ చేసుకోవాలి అని ఉంటుంది. హీరోయిన్ చేసేదేమీ లేక ఓన్లీ 3 మంత్సే కదా అని అనుకుంటుంది. ఆఫీస్ లో హీరోయిన్ కి ప్రమోషన్ వచ్చినందుకు హ్యాపీగా ఉంటుంది. అప్పుడే లాంగ్ వచ్చి హీరోయిన్ కి సారీ చెప్పి తప్పంతా నాదే అని కీ ఇస్తాడు. ఏంటి కీ అని హీరోయిన్ అడగ్గా లాంగ్ మన ఇద్దరి కోసం కొన్నాను అని చెప్తాడు. హీరోయిన్ కోపంగా అది అక్కడే విసిరేసి వెళ్ళిపోతుంది. లాంగ్ ఎప్పటికైనా నేను నిన్ను దక్కించుకుంటాను అని అంటాడు. ఇదంతా సైడ్ నుంచి చూస్తున్న హీరోకి ఫుల్ గా కోపం వచ్చి బాగా జలస్ ఫీల్ అయ్యి హీరోయిన్ ఇంటికి వచ్చాక తన ప్రాపర్టీ కీస్ హీరోయిన్ కి ఇచ్చి నచ్చింది తీసుకోమంటాడు. హీరోయిన్ 3 మంత్స్ కి వైఫ్ గా యాక్టింగ్ కోసం నువ్వు ఆల్రెడీ మనీ పే చేసావు, ఇప్పుడు కీస్ తీసుకుంటే లైఫ్ లాంగ్ వైఫ్ గా ఉండిపోవాలా అని అడగ్గా హీరో హ్యాపీగా నాకు ఓకే అని అంటాడు. హీరోయిన్ అంత లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నైట్ హీరోకి ఆఫీస్ లో జరిగింది గుర్తుకు వచ్చి అస్సలు నిద్ర పట్టదు. దాంతో తన అసిస్టెంట్ కి కాల్ చేసి ఏదో ప్లాన్ చెప్తాడు. మార్నింగ్ హీరోయిన్ ఆఫీస్ కి రాగానే హీరోయిన్ ఫ్రెండ్ వచ్చి వైస్ ప్రెసిడెంట్ లాంగ్ ని ట్రాన్స్ఫర్ చేశారు, ఇప్పుడు మనకి తన ప్లేస్ లో న్యూ CEO వస్తున్నారు అని అంటుంది. హీరోయిన్ ఎవరు అని అడగ్గా అప్పుడే అక్కడికి హీరో వస్తాడు. హీరోని చూసిన హీరోయిన్ ఫుల్ గా షాక్ అవుతుంది. హీరో హీరోయిన్ కి ప్రమోషన్ వచ్చినందుకు అందరికీ ట్రీట్ ఇస్తున్నాను అని అనౌన్స్ చేస్తాడు. కట్ చేస్తే నైట్ పార్టీలో హీరోయిన్ హీరోతో మన కోసం ఎవరికీ తెలియకూడదు అని చెప్తుంది. బట్ హీరో ఎఫెక్షన్ ని చూసి అందరూ డౌట్ పడుతూ ఉంటారు. ఆఫీస్ అమ్మాయిలు ఇద్దరు హీరోయిన్ ముందు వైస్ ప్రెసిడెంట్ ని ఇప్పుడు సిఇఓని అని హీరోయిన్ కోసం బ్యాడ్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. హీరోయిన్ వాళ్ళకి సమాధానం చెప్పబోతుండగా హీరో వచ్చి హీరోయిన్ ని ప్రొటెక్ట్ చేస్తాడు. ఇది చూసిన హీరోయిన్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరో గట్టిగా అందరికీ వినబడేలా మేడం నాకు ఛాన్స్ ఇవ్వండి అని అరుస్తాడు. అది విన్న అమ్మాయిలు హీరోతో సారీ సార్, ఏదో మిస్అండర్స్టాండింగ్ అని చెప్తారు. బట్ హీరో వాళ్ళతో రిజైన్ చెయ్యండి, లేదు అంటే నేనే ఫైర్ చేస్తాను అని అంటాడు. ఇటు సైడ్ వేవే లాంగ్ తో ట్రాన్స్ఫర్ ఆపమని మీ అంకుల్ని అడుగు, నీ ఇంటి పేరు కూడా కీనే, బట్ ఏం యూజ్ లేదు అని అంటుంది. దానికి కోప్పడిన లాంగ్ నిన్ను మ్యారేజ్ చేసుకోవడం వల్ల నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అని అంటాడు. వేవే ఇదంతా హీరోయిన్ వల్లే అని సీక్రెట్ గా హీరోయిన్ ఆఫీస్ కి వెళ్ళి జ్యువెలరీ డిజైన్స్ ని దొంగతనం చేస్తుంది. మార్నింగ్ ఆఫీస్ లో హీరోయిన్ న్యూ డిజైన్స్ లాంచ్ అవుతున్నాయి అని అందరూ కంగ్రాట్స్ చేస్తారు. హీరో కూడా ఫ్లవర్ బొకే పట్టుకొని వస్తాడు. అలాగే హీరోయిన్ ఫస్ట్ డిజైన్ ని చైన్ గా ఇస్తాడు. అప్పుడే వేరే ఎంప్లాయ్ వచ్చి మన డిజైన్స్ ని వేరే వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు అని చెప్తాడు. హీరోయిన్ నేను ఎవరి డిజైన్స్ ని కాపీ చెయ్యలేదు అని అనగా హీరో నేను నిన్ను నమ్ముతున్నాను అని అంటాడు. ఇద్దరూ కలిసి హీరోయిన్ విలేజ్ లో ఉన్న ఇంటికి డిజైన్స్ కోసం వెళ్తారు. డిజైన్స్ ని వెతుకుతూ ఉండగా హీరోయిన్ మా పేరెంట్స్ నా చిన్నప్పుడే చనిపోయారు, నేను మా గ్రాండ్ మా ఇక్కడ ఉండేవారం, తర్వాత మా గ్రాండ్ మా కూడా చనిపోయింది, నా స్టడీస్ కి ఎవరో స్పాన్సర్ చేశారు, ఒకసారైనా వాళ్ళని కలిసి నేను డిజైనర్ అయ్యాను అని చెప్తాను అని అంటుంది. డిజైన్స్ వెతుకుతూ హీరోయిన్ తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ ని మీట్ అవుతుంది. చాలా హ్యాపీగా వెళ్ళి హగ్ చేసుకుంటుంది. హీరో బాగా జెలస్ ఫీల్ అయ్యి ఇద్దరిని అలర్ట్ చేసి దూరం జరగమంటాడు. హీరోయిన్ ఫ్రెండ్ హీరో ఎవరు అని అడగ్గా హీరోయిన్ తనొక నార్మల్ ఫ్రెండే అని చెప్తుంది. డిజైన్స్ కోసం అడగ్గా హీరోయిన్ ఫ్రెండ్ నువ్వు నాకు గర్ల్ ఫ్రెండ్ గా ఉంటే డిజైన్స్ ఇస్తాను అని అంటాడు. తర్వాత హీరోయిన్ ఫ్రెండ్ హీరోయిన్ కి ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా నచ్చని హీరో ఫుల్ గా తాగేసి హీరోయిన్ నా వైఫ్ అని గట్టిగా చెప్తాడు. అప్పుడే సడన్ గా హీరోయిన్ ఫ్రెండ్ కొడుకు వస్తాడు. దాంతో హీరో ఫుల్ గా ఎంబారస్ ఫీల్ అవుతాడు. డిజైన్స్ తీసుకున్న తర్వాత హీరోయిన్ వెళ్తూ ఉండగా హీరోయిన్ ఒక ట్రీ చూపించి గ్రాండ్ మా చనిపోయిన తర్వాత ఈ ట్రీయే నాకు తోడు ఉంది అని చెప్తుంది. హీరో హీరోయిన్ ని బ్యాక్ నుంచి హగ్ చేసుకొని ఆ ట్రీ లాగే నేను కూడా ఎప్పటికీ నీకు తోడుగా ఉండాలనుకుంటున్నాను అని హీరోయిన్ ని కిస్ చేస్తాడు. హీరోయిన్ కూడా ఆ కిస్ ని యాక్సెప్ట్ చేస్తుంది. తర్వాత హీరోయిన్ హీరో ఫుల్ గా తాగేసి ఉండడం వల్లే తనకి కిస్ చేశాడేమో అని అనుకుంటుంది. హీరోయిన్ స్టడీస్ కి స్పాన్సర్ చేసింది ఎవరో కాదు, హీరోయే. బట్ ఈ విషయం హీరోయిన్ కి తెలియదు. హీరోయిన్ చదువుకున్నప్పుడు రెగ్యులర్ గా లెటర్స్ రాసేది. అవి చదివి హీరో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. Next day heroine press meet లో డిజైన్స్ తనవే అని ప్రూఫ్ చూపిస్తూ ఉంటుంది. బట్ ఒక జర్నలిస్ట్ మాత్రం హీరోయిన్ క్యారెక్టర్ ని బ్లేమ్ చేసినట్టు మాట్లాడతాడు. దాంతో హీరో హీరోయిన్ నా వైఫ్ అని అందరి ముందు కిస్ చేసేస్తాడు. హీరోయిన్ ఫుల్ గా షాక్ అవుతుంది. హీరో డిజైన్స్ హీరోయిన్ వే అని ప్రూవ్ చేసి దీని వెనక ఎవరు ఉన్నా వాళ్ళని వదలను అని చెప్పి అందరి ముందు హీరోయిన్ కి లవ్ కన్ఫెస్ చేస్తాడు. బట్ హీరోయిన్ కి ఏం అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ల్యాంగ్ కి వేవే డిజైన్స్ ని దొంగలించిందని తెలిసి వేవేకి డైవర్స్ ఇస్తానని చెప్తాడు. నెక్స్ట్ మార్నింగ్ ల్యాంగ్ హీరోయిన్ కి కాల్ చేసి నిన్ను కలవాలి అని అడగ్గా హీరోయిన్ నో అని చెప్పి కాల్ కట్ చేసేసి ఆఫీస్ కి వెళ్తూ ఉండగా కార్ హీరోయిన్ ని గుద్దబోతుంది. అప్పుడే ల్యాంగ్ వచ్చి హీరోయిన్ ని సేవ్ చేస్తాడు. బట్ ఆ కార్ ల్యాంగ్ ని గుద్దేస్తుంది. ల్యాంగ్ మదర్ అండ్ వేవే హాస్పిటల్ కి వచ్చి వేవే హీరోయిన్ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి హీరోయిన్ ని కొట్టబోతూ ఉండగా హీరో వచ్చి ఆపుతాడు. వేవే ల్యాంగ్ మదర్ తో హీరోయిన్ వల్లే ఇదంతా జరిగింది, తను కిమ్ ఫ్యామిలీని నాశనం చేసేస్తుంది అని చెప్తుంది. తరువాత ల్యాంగ్ మదర్ హీరోయిన్ కి కాల్ చేసి హాస్పిటల్ కి పిలిచి హీరోయిన్ ని నైఫ్ తో పొడవాలని చూస్తుంది. హీరో అడ్డుకోవడం వల్ల హీరోకి దెబ్బ తగులుతుంది. వేవే కిల్లర్ కి తన నేమ్ బదులు హీరోయిన్ నేమ్ చెప్తుంది. దాని వల్ల బ్లేమ్ అంతా హీరోయిన్ మీదే పడుతుంది. కట్ చేస్తే వేవే వెళ్లి ల్యాంగ్ దగ్గర నిజాలు అన్ని చెప్తూ ఉంటుంది. సడన్ గా ల్యాంగ్ కళ్ళు తెరుస్తాడు. అప్పుడే hero and heroine body guards తో వచ్చి వేవేని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటారు. తరువాత హీరో మళ్ళీ హీరోయిన్ కి లవ్ కన్ఫెస్ చేస్తాడు అండ్ తనతో 3 డేట్స్ కి రమ్మంటాడు. కట్ చేస్తే ల్యాంగ్ మదర్ వేవే యాక్సిడెంట్ చేయించిందని తెలిసి తనని ఇంట్లో నుంచి పంపించేస్తుంది. ల్యాంగ్ హీరోయిన్ కి వేవే తీసిన ఫైల్స్ ఇచ్చేస్తాడు. హీరోయిన్ అండ్ హీరో డేట్ కి వెళ్తారు. హీరో హీరోయిన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. బట్ అక్కడికి హీరో ఫ్రెండ్ అయిన జెనీ వచ్చి హీరోని హగ్ చేసుకుంటుంది. అప్పుడే అక్కడికి హీరోయిన్ వచ్చి ఎవరు నువ్వు అని అడగ్గా జెనీ నేను హీరో గర్ల్ ఫ్రెండ్ ని అని చెప్తుంది. హీరోయిన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరో హీరోయిన్ కోసం ఇంటికి వెళ్ళి వెతుకుతాడు. బట్ అక్కడ హీరోయిన్ కనిపించదు. దాంతో హీరో హాస్పిటలైజ్ అయినట్టు డ్రామా ఆడుతాడు. ఈ విషయం తెలిసిన హీరోయిన్ హాస్పిటల్ కి వస్తుంది. ఫుల్ గా ఏడుస్తూ హీరోని లేవమని అడుగుతుంది. హీరో ఎంతకీ లేవకపోవడంతో హీరోయిన్ నువ్విప్పుడు లెగకపోతే నేను వేరే హ్యాండ్సమ్ అబ్బాయిని చూసుకొని తనతో వెళ్ళిపోతాను అని వెళ్ళిపోబోతుండగా హీరో హీరోయిన్ ని ఆపుతాడు. తర్వాత హీరోయిన్ హీరోకి ఫుడ్ తీసుకొని వస్తుంది. హీరో హీరోయిన్ తో జెనీకి నాకు మధ్య ఏం లేదు, తను నేను చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, తను ఒక మెంటల్ పేషెంట్ అని చెప్తాడు. హీరోయిన్ నేను అవన్నీ నమ్మను అని వెళ్ళిపోబోతుండగా హీరో హీరోయిన్ ని పట్టుకుంటాడు. దాంతో హీరోయిన్ కి హీరోకి అసలు దెబ్బలేం తగలలేదని తెలిసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరో హీరోయిన్ వెనకే వెళ్తాడు. సడన్ గా అప్పుడే పవర్ కట్ అవ్వడంతో హీరో ఫుల్ గా భయపడిపోతూ ఉంటాడు. హీరోయిన్ వచ్చి హీరోని రిలాక్స్ చేస్తుంది. అప్పుడే హీరోయిన్ కి ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు వస్తుంది. చిన్నప్పుడు సేమ్ ఇలాగే తను ఒక అబ్బాయిని సేవ్ చేసినట్టు గుర్తుకు తెచ్చుకుంటుంది. తను ఇంకా ఎవరో కాదు, హీరోనే. అది తెలిసి ఇద్దరు హగ్ చేసుకుంటారు. చిన్నప్పుడు హీరో అబ్రాడ్ వెళ్ళిపోతున్నాడు అని తెలిసి హీరోయిన్ హీరో హ్యాండ్ మీద హాఫ్ మూన్ వేస్తుంది. ఇంక నువ్వు ఎప్పుడూ భయపడకు అని చెప్తుంది. ప్రెజెంట్ కి వస్తే హీరో దానిని హ్యాండ్ మీద టాటూగా వేసుకున్నాను అని హీరోయిన్ కి చూపిస్తాడు. హీరోయిన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా హీరోయిన్ ని హబ్బీ అని పిలుస్తుంది. ఇద్దరు బాగా క్లోజ్ అయి కిస్ చేసుకోబోతుండగా హీరో అసిస్టెంట్ వచ్చి ప్రాబ్లం వచ్చింది అని హీరోని ఆఫీస్ కి తీసుకొని వెళ్తారు. మీటింగ్ లో అందరూ హీరోయిన్ అండ్ జెనీ హగ్ చేసుకున్న పిక్స్ ని చూపించి హీరో ఒక ప్లే బాయ్ అని, తను CEO పదవికి పనికిరాడు అని రిజైన్ చేయమంటారు. లేదు అంటే జెనీని మ్యారేజ్ చేసుకోమంటారు. హీరో హీరోయిన్ కోసం CEO position ని వదులుకుంటాను అని చెప్తాడు. హీరో అండ్ హీరోయిన్ డేట్ కి వెళ్తారు. అక్కడికి జెనీ వస్తుంది. హీరో జెనీతో నేను హీరోయిన్ ని లవ్ చేస్తున్నాను అని చెప్తాడు. జెనీ కోపంగా అరుస్తూ వేవే వేవే అని పిలుస్తుంది. దాంతో హీరో అండ్ హీరోయిన్ షాక్ అవుతారు. కట్ చేస్తే Lang and Lang mother family gathering కి వెళ్తారు హీరోని CEO position నుంచి తీయించేయడానికి. బట్ అక్కడ ఎవరు ఉండరు. అప్పుడే వేవే వచ్చి హీరో అండ్ హీరోయిన్ కి నిజం తెలిసిపోయింది అని చెప్తుంది. హీరో ఎవిడెన్సెస్ చూపిస్తారు. బట్ లాంగ్ మదర్ నేను ఇది చెయ్యలేదు అని అంటుంది. హీరో వినకుండా వాళ్ళని అరెస్ట్ చేయిస్తాడు. తర్వాత హీరోయిన్ కి బెస్ట్ డిజైనర్ అవార్డు వస్తుంది. హీరోయిన్ స్టేజ్ మీద రింగ్స్ పట్టుకొని అందరి ముందు హీరోతో నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. హీరో స్టేజ్ మీదకి వెళ్ళి ఇద్దరు రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. తర్వాత ఇద్దరు కిస్ చేసుకుంటారు. ఇలా ఈ డ్రామా ఎండ్ అవుతుంది.
సో వీడియో ఎలా ఉంది గైస్? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయరా? వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.